లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలని ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నప్పుడే దేనికి కూడా కొరత ఉండదు, సుఖ సంతోషాలతో ఉండొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే చాలామంది పూజలు కూడా చేస్తూ ఉంటారు. శుక్రవారం అయితే ఇంటిని ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటారు. ఇంటి గడపకి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెడుతూ ఉంటారు. పూలతో పూజ గదిని అలంకరిస్తారు. ఇంట్లో దేవుడి గదిలో పూలు పండ్లతో చక్కగా పూజలు చేస్తారు. లక్ష్మీదేవి రావాలని పాటలు పాడటం, శ్లోకాలు చదవటం, మంత్రాలు చదవటం ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ప్రత్యేకం. అందుకని చాలామంది రకరకాల నియమాలని పాటిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందనే విషయాన్ని మహావిష్ణువు వివరించారు. శంఖం శబ్దం వినపడిని చోట లక్ష్మీదేవి ఉండదట. అలానే అతిథులకి భోజనాలు పెట్టని ఇంట్లో లక్ష్మీదేవి ఉండదట. ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉండాలి. ఇది ఎప్పటి నుండో పాటిస్తున్న ఆచారం. తులసిని పూజించిన చోట లక్ష్మీదేవి ఉండదని మహావిష్ణువు చెప్పడం జరిగింది. అలానే ఇల్లు కలకల్లాడుతూ ఉండాలట. నిత్యం పూజలు జరుగుతూ ఉండాలి. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఇంటికి దీపం ఇల్లాలు. ఆమె కంటతడి పెట్టకూడదు. ఒకవేళ కనుక కంటతడి పెడుతూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి అక్కడ నివసించదని మహావిష్ణువు చెప్పారు. చెట్లని నరికే చోట కూడా లక్ష్మీదేవి ఏమాత్రం ఉండదట. సూర్యోదయం సమయంలో భోజనం చేసే వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదని చెప్పారు మహావిష్ణువు. తడి పాదాలతో నిద్రపోయే చోటు కూడా లక్ష్మీదేవి ఉండదు. తులసీదేవిని పూజించే చోట, శంఖధ్వని వినపడే చోట లక్ష్మీదేవి ఉంటుంది. కనుక ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఆచరించండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా సంతోషంగా ఉండవచ్చు.